ఒరే సూరిగా, నువ్వు తొందరగా నుంచి బర్రెల కొట్టం తీస్తావా తీయవారా? సాయంత్రం అయితే చాలు కొట్టంలో నుంచి కంపు వాసన వస్తుందిరా.
అదేంది పిన్ని అట్లా అంటావు? బర్రెల కొట్టంలోంచి కంపు వాసన రాక సువాసన వస్తుందా పిన్ని? కొంచెం జరంత ఓర్చుకోరాదే.
ఏందిరా ఓర్చుకునేది? అదేమన్నా సెంటు వాసన అనుకుంటున్నారా? ఈ ముసలి ప్రాణం ఉండాలా పోవాలా వాసనకి? సాయంత్రం అయితే ఏడా వాసన వస్తుందిరా, రాత్రంతా నిద్ర పట్టట్లేదు, దోమలు ఎట్లా పడుకోవాలరా?
నా ఇంట్లో నా బర్రెలు నేను పెట్టుకున్నా పిన్ని, నీకేమైంది? నీకేం బాధ?
నీ ఇంట్లో నీ బర్రెలు నువ్వు పెట్టుకుంటే వాసన కూడా నీ ఇంట్లోనే పెట్టుకోరా, మా అందరికి ఎందుకు మరి పంచుతున్నావు?
అరే పిన్ని అలా మాట్లాడతావేంది? నువ్వు పెట్టలేదా ఏంది బర్రెలు కొట్టం? అప్పుడు రాలేదా ఏంది మాకు వాసన?
నేను పెట్టినారా? నా బర్రెల కొట్టం శుద్ధంగా ఉండేది, నీలాగా కంపు కొట్టుకుంటూ ఉండేది కాదురా. నేనైనా ఇళ్ళ మధ్యలో పెట్టలే, నా బర్రెల కొట్టాన్ని తీసుకెళ్ళి దూరంగా పెట్టుకున్నా, నీలాగా చేయలేదురా నేను.
సరేలే పిన్ని, మరీ అంత గుసాయి మాకు, వేరే జాగా చూసి బర్రెలను అడిగి తోడుకొని పోతా కానీ.
అలా అన్నావు బాగుంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకొని పో, అప్పట్లో నేను ఉంటానో పోతానో మరి.
సరే పిన్ని, ఇంక నేను పోతున్నా.
ఎదవ కంపు ఎదవ కంపైన ఇంటి పక్కన తెచ్చి బర్రెల కొట్టం పెట్టిండు, ఈది మధ్యలో తెచ్చి పెండ దీప పెట్టి. ఈ కంపు భరించలేక నా ముక్కు పగిలిపోతుంది ఎదవ.